నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy 7. నా ఛానల్కి మళ్ళీ వచ్చినందుకు మీకు చాలా చాలా thank you అండి. ఈరోజు వీడియోలో నేను మీకు చెప్పబోయేది మీ లైఫ్లో ఉన్న చాలా ఒక కష్టకరమైన సిచ్యువేషన్లో మీరు ఎలా ఎదుర్కోవాలి, ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి అనే దాని గురించి చెప్పబోతున్నాను. ఇది మీకు మీ లైఫ్కి చాలానే యూస్ఫుల్గా ఉందండి. ఎందుకంటే మీరున్న ఈ కష్టకరమైన ఒక సిచ్యువేషన్ ఏంటంటే అప్పు. ఈ అప్పుల బాధ వల్ల మీరు ఎలా బయటపడాలి, ఈ అప్పులు మీ లైఫ్ని ఎంతగా గందరగోళంగా మార్చేసిందంటే మీ ఒక యాంగ్షియస్గా ఉన్నారు, చాలా నర్వస్గా ఉన్నారు, నమ్మకం అనే దాని మీదే నమ్మకం పోగొట్టుకున్నారు, మీకు ఏం చేయాలి తెలీదు, లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫ్రెండ్షిప్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడ అప్పుల వాళ్ళు వచ్చేస్తారేమో, అప్పు అడుగుతారేమో అని భయపడుతున్నారు, ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు. ఇలాంటి ఒక సిచ్యువేషన్లో ఉన్నట్లయితే మీకు ఒక మంచి సొల్యూషన్ తీసుకొని వచ్చానండి. ఇది చాలా సింపుల్ సొల్యూషన్, మీరు ఈజీగా చేసుకోవాలి. కానీ ఒకే ఒక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు మీ నమ్మకంతో చేయండి, మీ ఒక ఎమోషన్స్తో చేయండి, మీ ఫీలింగ్తో చేయండి, అంతే మీరు చేయాల్సింది. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే మీకు తెలుసు ఇప్పటికే. అదే లాంటిదే లా ఆఫ్ అట్రాక్షన్ లాంటిదే law of assumption. Law of అసంప్షన్లో 3 వాక్యాలు చెప్పారు: assume it, affirm it and persist in it అని. అజ్యూమ్ it అంటే మీరు కల్పన చేసుకోండి, అఫర్మ్ it అంటే ధృవీకరించుకోవడం, పర్సిస్ట్ ఇన్ it అంటే దానికి అతుక్కుని ఉండడం, అంటే దానిలో జీవించడం. అంటే మీ కోరిక ఏముంది దానిని మీరు ఊహించుకోండి, దానిలో ఆ మొమెంట్లో జీవించండి. మీకు ఆల్రెడీ మీ కోరిక తీరినట్లు, అంటే మీ అప్పులు తీరినట్లు మీరు ఫీల్ అవ్వడం మరియు ఆ ఫీలింగ్కి మీరు అతుక్కుని మీరు రిపీటెడ్గా మీ మైండ్కి ఏం కావాలో అఫర్మేషన్స్ చెప్పుకోవడం. ఇలా చేసినప్పుడు ఏమవుతుంది, మీరు మీ ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ పెట్టడం వదిలి మీరు దానికి కావాల్సిన సొల్యూషన్ మీద ఫోకస్ పెట్టి ఇలాంటివి చేస్తారు. మీరు చేయాల్సిందల్లా ఇందులో ఏంటంటే అఫర్మేషన్స్ని మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడం మరియు మీ ఒక ఇమాజినేషన్ని కంటిన్యూస్గా మళ్ళీ మళ్ళీ ఇమాజిన్ చేసుకోవడం, ఊహించుకోవడం. ఎంతవరకు అంటే మీరు పట్టు వదలకుండా ఎంతవరకు చేస్తారంటే అది వేరే విధి లేదు, మీ లైఫ్కి మళ్ళీ తిరిగి రానే రావాలి అంతవరకు చేస్తారు.
దానికి నేను మీకు ఒక మ్యాజికల్ సొల్యూషన్ చెప్తానండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, మీరు ఈజీగా చేసుకోవచ్చు. మీరు ఇది నమ్మకంతో చేయండి, తప్పకుండా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి. ఇప్పుడు సపోజ్ మీకు చాలా అప్పులున్నాయి, చాలా కష్టాలు ఉన్నాయి, మీకు దాన్ని ఎలా తీర్చాలి, ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలి తెలీదు, చాలా యాంగ్షియస్ అవుతున్నారు, చాలా టెన్షన్ పడుతున్నారు. ఎందుకంటే మీకు దీనికి ఆన్సర్ తెలీదు, ఇంతవరకు మీ లైఫ్లో మీరు ఈ సిచ్యువేషన్ని ఎప్పుడూ చూడలేదు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి తెలీదు కదా. ఈ మూమెంట్లో మీరేం చేయాలంటే కళ్ళు మూసుకొని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, ఈ ఒక్క సిచ్యువేషన్లో మీకు యాక్చువల్గా ఏం కావాలి అనేది. అంటే మీ అప్పులు తీరాలంటే మీరు దానికోసం వేరే ఏమైనా చేస్తున్నారా, అలా ఏదైనా అది సక్సెస్ అవ్వాలా, లేదా డబ్బులు ఎలా రావాలి, మీకు ఉత్త డబ్బులు ఉంటే చాలా, ఇలాంటివన్నీ మీరు ఆలోచించుకోండి. ఇప్పుడు మీరు చాలామంది దగ్గర అప్పులు తీసుకున్నారు, బయటకు వెళ్ళలేకపోతున్నారు, ఎక్కడికి వెళ్ళినా భయం, ఎవరో ఒకళ్ళు వచ్చి అప్పు అడుగుతారు, మీరు ఎలా హ్యాండిల్ చేయాలి, మీ దగ్గర డబ్బు లేదు ఇవ్వడానికి అని మీరు చాలా టెన్షన్ పడుతున్నారు. ఈ ప్రాబ్లంకి ఆన్సర్ లేదా, సొల్యూషన్ లేదా అంటే ఉందండి, చాలా సింపుల్ సొల్యూషన్ ఉంది. ఇప్పుడు చెప్తాను, చాలా కేర్ఫుల్గా వినండి. మీరు ఫస్ట్ ఒక లాంగ్ డీప్ బ్రెత్ తీసుకోండి, ఊపిరి తీసుకోండి, మీ కళ్ళు మూసుకోండి. ఇప్పుడు మీరు ఏం ఆలోచించాలి అంటే మీ యొక్క కోరిక ఏంటి, మీ అప్పులు తీరాలి అని కదా. ఇప్పుడు మీ ఊహలో ఏం రావాలి మీ ఇమాజినేషన్లో అంటే, ఆల్రెడీ మీరు అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేశారు, వాళ్ళు మిమ్మల్ని అడగకుండానే మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చేశారు రిటర్న్. ఎవరి దగ్గరైతే మీరు అప్పులు తీసుకున్నారో వాళ్ళు చాలా సంతోషించి మీకు ఒక ఫోన్ కాల్లోనో లేదా మీ పక్కన కూర్చునో చెప్తున్నారు, మీకు చాలా మర్యాదతో నమ్రతగా చెప్తున్నారు, ధన్యవాదాలు, నేను అడగకుండానే నాకు డబ్బులు ఇచ్చేసావు, నువ్వు నిజంగా బంగారం లాంటి మనిషి అని మీరు ఊహించుకోవాలా. మీరు ఎవరి దగ్గరైతే అప్పులు తీసుకున్నారో వాళ్ళు మీకు ఇలా చెప్పినట్లు ఊహించుకోవాలి. నేను మీరు బంగారం లాంటి మనిషి అని ఎందుకన్నానంటే మిమ్మల్ని మీకు మీరు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి. ఇలా చేసినప్పుడే వేరే వాళ్ళు కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తారు. సో ఈ రెస్పెక్ట్ని మరవద్దండి.
సో మళ్ళీ ఇంకోసారి మళ్ళీ మీరు ఇమాజిన్ చేసుకోండి. మీరు ఎవరి దగ్గరైతే అప్పు తీసుకున్నారో వాళ్ళు మీ దగ్గర వచ్చి చాలా మర్యాదతో, చాలా నమ్రతతో చెప్తున్నారు, నేను అడగకుండానే నాకు నా డబ్బులు తిరిగిచ్చావు, ధన్యవాదాలు, నువ్వు బంగారం లాంటి మనిషి. ఈ ఒక్క సీన్ ఏదుందో మీరు రోజుకు 3 నుంచి 5 సార్లు మీ మైండ్లో ఊహించుకుంటూనే ఉండండి. ఇదయ్యాక మీరు కళ్ళు తెరవండి, మళ్ళీ ఒక లాంగ్ డీప్ బ్రెత్ తీసుకోండి. ఇప్పుడు మీరు చాలా సంతోషంగా ఉండొచ్చు, ఎందుకంటే మీ మేనిఫెస్టేషన్ ఆల్రెడీ జరిగింది. ఇప్పుడు మీ మేనిఫెస్టేషన్ జరిగిపోయింది కదా, మీరు డబ్బులు ఇచ్చేశారు, వాళ్ళు మీకు thanks చెప్పేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? మీరు thanks చెప్పే సమయం, మీరు కృతజ్ఞత చెప్పే సమయం. మీరు ఎవరికి కృతజ్ఞతలు చెప్పాలంటే మీకు ఎవరి దగ్గర నుంచి ఎలా వచ్చింది ఇది? యూనివర్స్ నుంచి వచ్చింది, లేదా మీ ఇష్ట దైవం నుంచి వచ్చింది. సో ఆ ఇష్ట దైవానికైనా సరే, లేదా ఈ యూనివర్స్కైనా సరే, మీరిప్పుడు మీ ఫేస్లో ఒక మంచి స్మైల్ తీసుకురండి. సంతోషంగా మీ మైండ్లో ఈ అఫర్మేషన్స్ని చెప్పుకోండి. నేను చాలా సంతోషంగా ఉన్నాను మరియు కృతజ్ఞతతో ఉన్నాను, ఎందుకంటే నేను ఇప్పుడు అప్పుల నుండి విముక్తుడనయ్యాను. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను మరియు కృతజ్ఞతతో ఉన్నాను, ఎందుకంటే నేను ఇప్పుడు అప్పుల బాధతో విముక్తుడనయ్యాను. నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను మరియు కృతజ్ఞతతో ఉన్నాను, ఎందుకంటే నా అప్పుల బాధ నుండి నేను విముక్తురాలనయ్యాను. ఇలా మీరు రిపీటెడ్గా మళ్ళీ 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 మీ మైండ్కి చెప్పుకోండి ఈ అఫర్మేషన్. అప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుందనేది మీరు అబ్జర్వ్ చేయండి. మీకు చాలా నెమ్మదిగా అనిపిస్తుంది, మైండ్లో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ అఫర్మేషన్ మీకు మీ హార్ట్లో అంత ఒక హ్యాపీనెస్ని తెస్తుంది. ఈ ఒక ఫీలింగ్ని ఎంజాయ్ చేయండి కొన్ని క్షణాలు. పర్లేదు, దానికి మీరు బాధపడద్దు. ఇంకా నా అప్పులు తీరలేదు, నేనేంటి ఇలా సంతోషపడుతున్నాను అని అనుకోవద్దు. ఎందుకంటే నమ్మకం ఇక్కడ చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మీరు ఏం చేశారు? కళ్ళు మూసుకున్నారు, డీప్ బ్రీత్ తీసుకున్నారు.
మీరు ఎవరికి దగ్గరైతే అప్పు తీసుకున్నారో వాళ్ళు మీ దగ్గర వచ్చి, మీరు ఆల్రెడీ డబ్బులు ఇచ్చి వాళ్ళు మీ దగ్గర వచ్చి మీకు కృతజ్ఞత చెప్తున్నట్లు ఊహించుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు కృతజ్ఞత చెప్పి వెళ్ళిపోయాక ఇప్పుడు మీరు కృతజ్ఞత చెప్పే సమయం వచ్చింది. మీ యూనివర్స్కి లేదంటే మీ ఇష్టదైవానికి మీరు ఇలా అఫర్మేషన్స్తో పాటు కృతజ్ఞత చెప్తున్నారు. ఈ ఫుల్ సీన్ని మీరు మళ్ళీ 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 పొద్దున్నుండి నైట్ వరకు పడుకునే లోపల కనీసం ఒక 10 నుండి 12 సార్లు ఇమాజిన్ చేసుకుంటూనే ఉండండి. ఇలా మీరు పదే పదే సేమ్ మీరు చెప్పుకుంటూ పోతే మీ మైండ్లో ఏం జరుగుతుందంటే మీ మైండ్ని మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు. తద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్ని మీరు రీప్రోగ్రామ్ చేస్తున్నారు. సో ఇప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ దీన్ని నమ్ముతోంది, ఎందుకంటే మీరు మళ్ళీ మళ్ళీ అదే ఫీడ్ చేస్తున్నారు. నమ్మిన తర్వాత ఏమవుతుంది, మీ సబ్కాన్షియస్ మైండ్ నుండి యూనివర్స్కి వెళ్తుంది, యూనివర్స్ నుండి మీ లైఫ్లోకి వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఎందుకంటే వేరే విధి లేదు, మీరు అంత స్ట్రాంగ్గా మీరు మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు కాబట్టి మీ ప్రాబ్లంకి సొల్యూషన్ ఆల్రెడీ దొరికింది. మీకు ఎక్కడ నుండో తెలియకుండానే, మీకే తెలియకుండా మీకు ఫైనాన్సెస్ అంతా మీకు సమకూర్చుతాయి, మీరు దాన్ని అప్పులు తీరుస్తారు. మీకు ఇవంతా ఎలా మ్యాజికల్గా జరిగిందని మీరు ఒకసారి మళ్ళీ తలుచుకుంటేనే మీకు ఒక గూస్ బంప్స్ వస్తాయి. అలా ఒక సిచ్యువేషన్స్ తప్పకుండా మీ లైఫ్లో జరుగుతుంది. మీరు ఇది చేయండి, ఫైనాన్షియల్గా ఒక ఫ్రీడమ్ వస్తుంది, అంటే అప్పులన్నీ తీరుతాయి, మీరు లైఫ్లో సంతోషంగా ఉంటారు, చాలా సంతోషంగా మీకు ఏం కావాలనో అవన్నీ మేనిఫెస్ట్ చేసుకుంటూ హ్యాపీగా ఉంటారు. ఇంకొకటి యాడ్ చేస్తానండి దీనికి. నీళ్ళు అనేది ఎంత పవర్ఫుల్ మీకు తెలిసే ఉంటుంది, దానికి అబ్జార్ప్షన్ పవర్ ఉంటుంది నీళ్ళకి. సో మీరు ఒక్కోసారి దీన్ని నేను ఇప్పుడు ఏమైతే ఇమాజినేషన్ చెప్పానో అది చేసుకునేటప్పుడు ఒక గ్లాస్ కంటైనర్లో నీళ్లు తీసుకోండి, మీ రెండు చేతులతో పట్టుకోండి. అది పట్టుకొని మీరు కళ్ళు మూసుకొని ఈ ఇమాజినేషన్ ఫుల్ చేసుకొని తర్వాత ఆ నీళ్ళని ఫుల్గా తాగేసేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం మీరు ఇది చేసుకునేటప్పుడు మళ్ళీ ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకోండి, గాజు గ్లాస్లో దాన్ని పట్టుకోండి, ఇలా చేసుకోండి, తర్వాత ఆ నీళ్లు తాగేసేయండి. మీరు రోజులో పొద్దున్నుంచి నైట్ వరకు ఎన్నిసార్లు చేసుకుంటారో ప్రతిసారి ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, ఆ నీళ్ళల్లో కూడా మీ ఒక వైబ్రేషన్ ఉంటుంది. మీరు గ్రాటిట్యూడ్ చెప్పడం వల్ల మీ వైబ్రేషన్ ఎక్కువ అవుతుంది. ఆ వైబ్రేషన్ నీళ్ళల్లోకి వెళ్తుంది. ఆ వైబ్రేషన్ని మళ్ళీ మీరు తీసుకోవడం వల్ల మీ యొక్క వైబ్రేషన్ ఇంకాస్త ఎక్కువ అవుతుంది. అప్పుడు మీ మేనిఫెస్టేషన్ ఇంకాస్త తొందరగా జరుగుతుంది.
బాగుంది కదండి. ఇది మీకు మీ మేనిఫెస్టేషన్ చాలా ఎఫెక్టివ్గా జరుగుతుంది. మీరు మీ నమ్మకం వదలద్దండి. ఇక్కడ అన్నిటికన్నా ఇంపార్టెంట్ నమ్మకం. నమ్మకంతో ఇవంతా చేయండి, నేను చెప్పిందంతా చేయండి. మీకు యూనివర్స్ తప్పకుండా మీరు అడిగింది మీకు ఇస్తుంది. ఇదండి విషయం. మీ లైఫ్ గందరగోళంతో నిండి ఉంటే, అప్పుల బాధతో ఉంటే, మీరు కనుక మీ లైఫ్ని ఈ అప్పుల బాధ నుంచి విముక్తి చేయాలనుకుంటుంటే ఇలా చేయండి. తప్పకుండా మీరు అనుకున్నది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక థమ్స్అప్ ఇవ్వడం మరవద్దండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. ఎందుకంటే నేను ఇలాంటి ఎన్నో ఈజీ సొల్యూషన్స్ అండ్ మేనిఫెస్టేషన్స్ టెక్నిక్స్తో ఇంకా ఎక్కువ వీడియోస్తో మీ ముందు వస్తున్నాను. ఇంతవరకు నా మాటలు ఓపికగా విన్నందుకు ధన్యవాదాలండి.